Bala Tripura Sundari గై కొను మహారతి, Bala Tripura Sundari గై కొను మహారతి. గానలోల జాగు ఏల దారి చూపుమా, గానలోల జాగు ఏల దారి చూపుమా. Bala Tripura Sundari గై కొను మహారతి, Bala Tripura Sundari గై కొను మహారతి. గానలోల జాగు ఏల దారి చూపుమా, గానలోల జాగు ఏల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా. సందేహమును అందముగా తీర్చమంటిని, సందేహమును అందముగా తీర్చుమంటిని. Bala Tripura Sundari గై కొను మహారతి, Bala Tripura Sundari గై కొను మహారతి. గానలోల జాగు ఏల దారి చూపుమా. వాసికెక్కియున్న దాని వనుచు నమ్మితి, వాసికెక్కియున్న దాని వనుచు నమ్మితి. రాసిక సిరి సంపదలిచి బ్రోవు మంటిని, రాసిక సిరి సంపదలిచి బ్రోవు మంటిని. Bala Tripura Sundari గై కొను మహారతి, Bala Tripura Sundari గై కొను మహారతి. గానలోల జాగు ఏల దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం మనుచు మదిని తలుచుచుంటిని, ఓం హ్రీం శ్రీం మనుచు మదిని తలుచుచుంటిని. ఆపదలిడ బాపవమా తివ సుందరి, ఆపదలిడ బాపవమా తివ సుందరి. Bala Tripura Sundari గై కొను మహారతి, Bala Tripura Sundari గై కొను మహారతి. గానలోల జాగు ఏల దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలి యందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీకడలి యందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. Bala Tripura Sundari గై కొను మహారతి, Bala Tripura Sundari గై కొను మహారతి. గానలోల జాగు ఏల దారి చూపుమా, గానలోల జాగు ఏల దారి చూపుమా. Bala Tripura Sundari గై కొను మహారతి.